హాయ్ అండి, నేనైతే మీ Lakshmi Gopal one four three. అందరూ బాగున్నారు కదా, చూస్తున్నారు కదా, ఇది మా ఊర్లో ఒక ఫంక్షన్ అనమాట. మా మరిది వాళ్ళ అబ్బాయికి అన్నప్రాసన వేడుక జరిగింది. అక్కడికి హిజ్రాలు వచ్చారనమాట, ఒక ముగ్గురు. వాళ్ళు కొంచెం అమౌంట్ అనేది తీసుకొని ఇట్లా బ్లెస్ చేస్తున్నారనమాట. నేనైతే వీడియో తీశాను. నాకు వాళ్ళు ముగ్గురు కూడా చాలా బాగా నచ్చారు. ఎందుకంటే మంచిగా మాట్లాడటం కానీ చక్కగా రిసీవ్ చేసుకున్నారనమాట. చాలా బాగా అనిపించింది. వాళ్ళు డీజే పెట్టండి మేము డ్యాన్స్ చేస్తామంటే అనుకోకుండా అప్పుడే కరెంట్ అనేది పోయిందనమాట. నిజంగా వాళ్ళు బ్లెస్ చే బ్లెస్ చేస్తే చాలా మంచిదని అంటూ ఉంటారు కదా. దేవుడైతే ఖచ్చితంగా ఇలాంటి వాళ్ళని ఆశీర్వదించాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చూడండి, వాళ్ళైతే నేను చెప్పాను కదా, ఒకసారి మీరు మళ్ళీ పైకి వెళ్ళండి, నేను ఫోటో తీసుకుంటాను ప్లీజ్ అని అన్న.
మిమ్మల్ని మీరు కూడా రండి ఒకసారి పైకి, ఫోటో తీస్తా ముగ్గురిని.
అంటే వాళ్ళు అన్నారు కదా, సరే సరే ఓకే వెళ్తాంలే కానీ పైకి అంటే ఆ వీడియో తీస్తాను అని అని అంటే వీడియో వద్దు, ఓన్లీ ఫోటోవే తీయండి అనేసి అంటున్నారనమాట.
మీ మీరు కూడా ఒకసారి పైకి రండి, ఫోటో తీస్తా.
అలా కాసేపు వచ్చారు.
ఓపిక లేదంట.
నేను తర్వాత ఫొటోస్ తీయడం ఇవంతా కూడా నాకు చాలా బాగా అనిపించింది.
మీరు కూడా ఒకసారి, ఆ, మాకు కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, రండి.
ఎందుకంటే ఇది ఒక మెమొరీ అంతే. ఎందుకంటే దీన్ని మనం మాటల్లో చెప్పలేము. ఈ పింక్ శారీ ఆమె స్మైల్ నచ్చింది అనేసరికి చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిందనమాట.
వీడియో కూడా తీస్తున్నా, మెమరీ ఇది మాకు. ఫోటో అంటే మేము తీస్తాలేండి మీకు, ఓకేనా?
ముగ్గురు వచ్చారనమాట.
రైట్, రెడీ.
వాళ్ళు ఆల్రెడీ ఒక ఫంక్షన్కి అనేది వెళ్ళేసి ఇక్కడికి వచ్చారనమాట మా ఊరికి.
స్మైల్ బాగుంది మీది.
ఫస్ట్ టైం నేనైతే వాళ్ళని ఇంత దగ్గరగా చూడటం, ఇలా మాట్లాడటం, వీడియో తీయటం, ఫోటో తీయటం, వాళ్ళతో మాట్లాడటం నవ్వుకుంటా.
Thank you. ఎక్కడికి వెళ్ళిండవు మరి?
ఫస్ట్లో అయితే చాలా భయపడేదాన్ని, ఇప్పుడైతే హ్యాపీ అనిపించింది. Thank you so much.